షిరిడీలో 1918లో రామచంద్ర పాటిల్ అనే భక్తునికి జబ్బు చేసి చావుకు సిద్ధమై సాయిబాబాని ప్రార్థిస్తూ ఉంటే అతని ఆందోళనను తీసివేస్తూ ఆ సాయిబాబా, త్వరలో నీకు నయమవుతుంది, నీ చావు చీటీ తీసివేశాను అని చెప్పారు. అయితే తాత్యా గురించే నా బాధంతా, అతను విజయదశమి నాడు మరణిస్తాడు, ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని సాయిబాబా అన్నారు. అయితే పాటిల్ ఈ విషయం బాలషిండే అనే భక్తునితో మాత్రం చెప్పాడు. సాయిబాబా చెప్పినట్టే ఆ సమయం వచ్చేసింది. 1918 సెప్టెంబర్ 28 నుంచి 3 రోజుల పాటు సాయిబాబాకి జ్వరం వచ్చింది. తరువాత ఆయన వాజే అనే భక్తుని చేత రామ విజయం అనే గ్రంథాన్ని చదివించుకుని విన్నారు. అప్పుడే ఒకరోజు sai చెంత ఎప్పుడూ ఉండే ఇటుక ఒక పిల్లవాడి చేతిలో నుంచి కిందపడి విరిగింది. సాయిబాబా ఎంతో బాధపడి, ఇది నా జీవిత సహచారి, నన్ను వీడిపోయింది అన్నారు. విజయదశమికి 3 రోజుల నుంచి భిక్షకు వెళ్ళటం మానేశారు సాయిబాబా. అదే విజయదశమికి కొన్ని రోజుల ముందు తాత్యాకు జబ్బు చేసి మంచాన పడ్డాడు. విజయదశమి వచ్చేసింది. తాత్యా నాడి బలహీనమైంది. అతనికి ఆఖరి గడియలు సమీపించాయి. అయితే ఆశ్చర్యకరంగా మధ్యాహ్నం అయ్యేసరికి తాత్యా ఆరోగ్యం మెరుగవటం ప్రారంభించింది. అక్కడ తాత్యా ఆరోగ్యం మెరుగుపడగానే సాయిబాబా ఆరోగ్యం క్షీణించింది. 1918 అక్టోబర్ 15వ తేదీన మంగళవారం మధ్యాహ్నం 2:30 సాయిబాబా భౌతిక శరీరము విడిచేశారు. సాయిబాబా భౌతిక కాయాన్ని బూటీ నిర్మించిన మందిరములో సమాధి చేశారు. అతి త్వరగా తాత్యా కోలుకొని జీవించాడు. తన భక్తుని రక్షించడానికి బాబా తన ప్రాణాలు తాత్యాకు ఇచ్చారని అందరూ అనుకున్నారు. తెల్లవారుజామున అంటే బుధవారం ఉదయం లక్ష్మణ్ మామా జోషికి సాయిబాబా స్వప్నంలో కనిపించి, జోగ్, నేను మరణించానని అనుకుంటున్నారు, నీవు వచ్చి ఆరతి పూజ జరిపించు అని చెప్పారు. అతను అలాగే చేశారు. ఆ తర్వాత 16వ తేదీ పండరీపురంలో ఉన్న దాసగణుకు స్వప్నంలో సాయిబాబా కనిపించి నన్ను పూలతో కప్పు అని చెప్పారు. దాసగణు వెంటనే శిష్యులతో సహా shirdi వచ్చి సాయిబాబా సమాధిపై పూలు కప్పి సంకీర్తనలు అన్నదానం చేయించాడు. ఆ రోజు నుండే షిరిడీలో సాయిబాబా హారతి ప్రారంభమైంది. సాయిబాబా గురించి మరో గాథ కూడా ఉంది. 1886లో అంటే సమాధి అవడానికి 32 సంవత్సరముల ముందు మార్గశిర పౌర్ణమి నాడు మహల్సాపతిని పిలిచి నేను నా శరీరము వీడిపోతున్నాను, నా శరీరాన్ని 3 రోజుల పాటు కాపాడు, నేను తిరిగి వస్తే సరి, లేకపోతే మసీదు ముందు ఖాళీ జాగాలో పాతేసి గుర్తుగా 2 జెండాల పాతు అని చెప్పి ఆ రాత్రి 10 గంటలకు శరీరం విడిచేశారు సాయిబాబా. ఆ క్షణాన ఆయన ఊపిరి నిలిచిపోయింది. నాడి ఆడటం లేదు. అక్కడ ఉన్నవారిలో సాయిబాబా అంటే గిట్టని వారు విచారణ చేసి సాయిబాబా మరణించారని తీర్మానించి ఆయన శరీరం పాతిపెట్టాలని పట్టుపట్టారు. అయితే మహల్సాపతి దానికి అస్సలు ఒప్పుకోలేదు. అతను sai శరీరాన్ని తన తొడపై పెట్టుకుని నిద్రాహారాలు మాని 3 రోజుల పాటు అలాగే కూర్చున్నారు. ఆ తరువాత మూడవ రోజు తెల్లవారుజామున 3 గంటలకు శ్రీ సాయిబాబాకు తిరిగి ప్రాణం వచ్చింది. బాబా కళ్ళు తెరిచి కాళ్ళు చేతులు సాగదీస్తూ లేచారు. సాయిబాబా నిజంగా జనన మరణాలకు అతీతులు. అవును, సాయిబాబాకు మరణం లేదు. భక్తుల కష్టాలను ఎప్పటికప్పుడు తీసుకొని మనల్ని కాపాడుతూనే ఉంటాడు. సాయిబాబా సర్వాంతర్యామి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.